అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులందరినీ కూడా సాధారణంగా ఈ కార్యక్రమాలు ప్రారంభించాలని ఆహ్వానిస్తున్నాం.
సార్, ఒక్క నిమిషం.
మన మండల తహసీల్దార్ శ్రీ ప్రసాద్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ గారైనటువంటి శేషారావు గారికి, ఇతర పెద్దలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనకి ఈ రేషన్ పంపిణీలో ప్రభుత్వం పునఃప్రారంభ సభ అనేది ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. దానికి ఈరోజు మన గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మన ఉండ్రాజవరం మండలం సత్యవాడ గ్రామంలో సొసైటీ వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మరి ప్రకారంగా ప్రజలందరూ కూడా నిత్యావసర సరుకులు మరి యథావిధి.
కాలంగా మనందరం అనుకుంటున్నటువంటి మాట, రేషన్ సరుకులు పేదవారి కోసం ఉద్దేశించబడ్డవి, ఇది డబ్బున్న వాళ్ళ కోసం ఉద్దేశించబడినవి కాదు. పేదవాళ్ళ కోసం ఉద్దేశించబడినటువంటి ఈ రేషన్ సరుకులు వారికి సక్రమంగా అందించే విషయంలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ప్రజలకి చేరువ కాలేనటువంటి పరిస్థితిని మనం చూసాం. మీ అందరికీ తెలుసు, ఎక్కడ ఒక చోట ఆ వ్యాన్ని పెట్టి అది ఒకటి రెండు గంటలు ఉంచి అప్పుడు ఎవరైనా వచ్చి తీసుకుంటే సరే సరే, లేకపోతే అక్కడి నుంచి మళ్ళీ తీసుకునే అవకాశం లేనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవాళ ఈ ప్రభుత్వం, మేము క్యాబినెట్లో కూడా దీని మీద పూర్తిగా చర్చించాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ ప్రతిపాదన చేసినప్పుడు క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులుగా మేమందరం కూడా ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో అందరూ ఆమోదం తెలపడం జరిగింది. కారణం ఏంటంటే క్షేత్రస్థాయిలో ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు మీరు అందరూ అనేటువంటివి ప్రత్యక్షంగా ప్రతిరోజు చూస్తున్నాం కనుక ఎక్కడా కూడా సరుకులు సక్రమంగా అందే అనేటువంటి మాట లేదు. ఆ వ్యాన్ ఎక్కడైనా సరే ఇబ్బంది పడి ఓ పక్కన పడేస్తే మళ్ళీ సరుకులు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వచ్చినప్పుడే తీసుకోవాలి, ముసలి ముతక కూడా అక్కడికి వచ్చి తీసుకోవాలి. ఇలాంటి దుర్భర పరిస్థితులు మనం చూసిన తర్వాత అందరం కూడా ఏకగ్రీవంగా ఒకే ఒక్క మాట చెప్పాం, మళ్ళీ ఈ రేషన్ షాపుల్ని పునరుద్ధరించాలనేటువంటి మాటని క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు అందరూ కూడా ఒకే మాటగా చెప్పారు. ప్రజాప్రతినిధులు చెప్పారు, ప్రజలు చెప్పారు, నాయకులు చెప్పారు. అందరూ చెప్పిన దరిమిలా ఇవాళ అద్భుతంగా జూన్ ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని మనం పునఃప్రారంభించుకుంటున్నాం అనేటువంటి మాటను మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందులో భాగంగా మీకు మేము సవివరంగా మనవి చేసేది, రమారమి పదిహేను రోజుల పాటు ఈ షాపులు మీకు అందుబాటులో ఉంటాయి. ఎవరైనా సరే ఇవాళ తీసుకోలేకపోతే మరుసటి రోజు తీసుకోవటానికి, ఆ మరుసటి రోజు కూడా కుదరకపోతే ఇంకొక రోజు తీసుకోవటానికి, మీ ఖాళీ సమయాల్లో వెళ్ళి తీసుకోవడానికి రమారమి పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నడుపుతాం. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి అంశం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇవాళ ప్రతిపక్షం రకరకాల అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఎండియూలు అద్భుతంగా నడిచి దాన్ని కాదన్నారనేటువంటి మాట, ప్రజల వద్దకు వెళ్ళదనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఇవాళ మనం స్పష్టంగా చెప్తున్నాం ఒక జీవో ద్వారా, అదేమిటంటే అరవై ఐదు సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులకి ఇంటికే తీసుకువెళ్ళి రేషన్ సరుకులను అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడుతుందనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నాం. దానికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఎంతమంది అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఉన్నారనేటువంటిది కూడా ఇప్పటికే దాన్ని పూర్తిగా క్రోడీకరించాం, సమీకరించాం. దాని ప్రకారం వారందరికీ అందజేయడం జరుగుతుంది. ఇక రాగలిగే వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు పదిహేను రోజుల పాటు, ఎప్పుడూ లేదు ఒక రోజు వచ్చి వ్యాన్ వెళ్ళిపోవడం కాదు ఇది పరిస్థితి, పదిహేను రోజుల పాటు రేషన్ షాపులు వాళ్ళు ఉంటారు, మీకు పూర్తిగా సహకారం అందిస్తారనేటువంటి మాటని ఇక్కడ తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ మీకు రేషన్ కార్డుల విషయంలో కూడా మీ అందరికీ చాలా ఇబ్బందులు జరిగాయి. అది కూడా మనం గమనించాం. గతం నుంచి చూసుకుంటే కూడా రేషన్ కార్డులో ఉన్నటువంటి పేర్లు, అందులో పేర్లు లేకపోతే వాళ్ళకి రావనేటువంటి మాట, జాయింట్ కుటుంబాల వారు విడిపోయిన తర్వాత కూడా వాళ్ళకి విడిగా రాకపోవడం అనేటువంటి అంశం, ఇలాంటి వివిధ రకాల కారణాలతోటి రేషన్ సరుకులు సరిగ్గా అందనటువంటి పరిస్థితులు కూడా ఈ ప్రభుత్వం స్పష్టంగా గమనించింది. ఒకటే మీ అందరికీ మనం చేస్తున్నాం, ఇవాళ ఏడు రకాల విధానాల్లో మీకు పూర్తి స్థాయిలో రేషన్ కార్డును మార్పు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. రేషన్ షాప్ డీలర్లు వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు కూడా నేను వారికి కూడా చెప్పాను, గతంలో కూడా మీరు ఈ విధానం ఉన్నప్పుడు మీ వల్లే ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో రైస్ పక్కదారి పడుతుంది అనేటువంటి మాట చాలాసార్లు వినపడింది. ఇది వాస్తవం, మనం ఒప్పుకోవాలి. అలాంటి పొరపాట్లు జరగకుండా రైస్ ఎవరైతే రేషన్ షాపు డీలర్స్ ఉన్నారో వీళ్ళ యొక్క ధ్యేయం నూటికి నూరు శాతం కూడా అర్హులైనటువంటి కార్డులు ఉన్నటువంటి పేదవారికి అందుబాటులో ఉండే విధంగా మాత్రమే రేషన్ షాప్ ఉండాలి తప్పితే వారి సొంత వ్యాపారం కోసం ఉండకూడదనేటువంటి మాటను కూడా నిబద్ధతతోటి దాన్ని మనం కంప్లీట్గా నిర్వహించుకోవాలనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దీనికి అధికారులందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా రేషన్ షాప్ డీలర్లకి ఏ రకమైన ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందిని తొలగించడానికి మేమందరం కూడా మీకు ఎప్పుడు ఉపయోగపడతా ఉన్నాం. ఆ రోజున ఉండ్రాజవరం మండలానికి సంబంధించినటువంటి డీలర్స్ అందరూ పెరవలి మండలానికి చెందిన వారు నా దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు అడిగారు, ఇక్కడ స్టాక్ చేసుకునేటువంటి పాయింట్ని ఇక్కడ మనకి దూరంగా ఉండిపోతుందండి, అదేవిధంగా తణుకులో అటాచ్ చేస్తే బాగుంటుంది అనేటువంటి మాట చెప్పిన వెంటనే వారి ఎదురుగుండానే కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఇది వెంటనే మీరు అమల్లోకి తీసుకురండి, తణుకు అటాచ్ చేయండి ఈ రెండు మండలాలను అనేటువంటి మాటను కూడా చెప్పడం జరిగింది అనేటువంటి మాటను కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. దీనివల్ల మీకు సౌలభ్యం ఉండాలి. మీకు ఆ సౌలభ్యం ఉన్నప్పుడే మీరు పది మందికి ఉపయోగపడగలుగుతారు. అందుకే ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతాం. వేదిక మీద ఉన్నటువంటి సివిల్ సప్లైస్ అధికారులు కానీ, జేసీ గారిని కానీ, ఆర్డీఓ గారికి కానీ నేను చెప్పేది ఒకటే, మీరు ప్రాక్టికల్గా ఏది కరెక్టో అది ఆలోచించండి. మనకేదో ప్రభుత్వం ఏదో చెప్పేసింది దాన్ని చేద్దాం అనేటువంటి మాట కాకుండా ప్రాక్టికల్గా ఈ మండలాల వారికి ఇబ్బంది ఉంది, ఇక్కడ స్టాక్ పాయింట్ ఒక చోట, గొడవలు ఒక చోట, ఇక్కడ ఊనగట్లలో కాదు తణుకు అటాచ్ చేయండి కనీసం అనేటువంటి మాట ఉంటే ప్రాక్టికల్గా ఎంతవరకు మనం చేయగలమో ఆలోచించి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందువలంటే ఇవి ప్రజా ప్రభుత్వాలు, ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ప్రజలకి ఏది ఉపయోగపడుతుందో దాన్ని చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మా మీద ఉంటుంది. దాన్ని అమలు చేసే బాధ్యత అధికారులుగా మీ ముందు ఉంటుంది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా నేను మనవి చేస్తున్నాను, ఈ మండలాన్ని తణుకు అటాచ్ చేయండి, తణుకులో స్టాక్ పాయింట్ ఉండేలాగా, గోడౌన్ ఉండేలాగా చూసుకోవాల్సిందిగా ఈ వేదిక మించి ఒక రకమైనటువంటి ఆదేశాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీ అందరికీ నేను మనవి చేసేది, దీన్ని ఉపయోగించుకుని మీరు తద్వారా ముందుకు వెళ్ళటానికి రేషన్ షాపులు మళ్ళీ తీసుకొచ్చింది ప్రభుత్వం. తీసుకొచ్చినప్పుడు ఈ రేషన్ షాపుల ద్వారా ప్రజలకి మంచి జరుగుతుంది అనేటువంటి పేరు తీసుకురావడానికే మనం కృషి చేయాలి తప్పితే అదే బాగుంది దానికంటే ఇది బాగాలేదు అనేటువంటి మాట రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద, రేషన్ షాప్ డీలర్ల మీద, అదేవిధంగా ప్రజలమైనటువంటి మనం కూడా సహకరించాలి కాబట్టి మన మీద కూడా ఉంటుందనేటువంటి మాటని మీ అందరికీ కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. అది చెప్పడానికి నేను ఈ మాటని చెప్తున్నది ఏంటంటే, ఏ రోజైనా సరే మంత్రిగా రాష్ట్ర స్థాయిలో తిరగాల్సినటువంటి పని నాకున్నప్పటికీ కూడా, ఎక్కువ సమయాన్ని అటు కూడా తిరగాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా, జిల్లా మంత్రిగా జిల్లా కార్యాలయంలో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా, ఏనాడు కూడా ఏ ఒక్కరైనా సరే నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్యతో వచ్చినా అనుక్షణం వాటిని పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తూనే ఉన్నాను అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ఏదో ఒక సమస్య మీద వచ్చి ఆ సమస్యని పరిష్కరించడానికి కృషి చేస్తున్నప్పుడు సందర్భంలో దానికి నేను ఏ రకంగా పరిష్కారం తీసుకురావాలనేటువంటి మాటని నూటికి నూరు శాతం తీసుకొస్తానే ఉన్నాను. ఎందువలనంటే నాకు రెండో పని లేదు, నేనేం వ్యాపారాలు చేయను, వ్యవసాయం చేయను, రాజకీయమే జీవితంగా చిన్నప్పటి నుంచి విద్యార్థి దశ నుంచి గడుపుతున్నవాడిని. పూర్తిగా రాజకీయ పరంగానే సమాజంలో మార్పు తీసుకురాగలుగుతాం అనేటువంటి నమ్మినటువంటి వ్యక్తిని. అందువల్లే మీకు ఏ సమస్య ఉన్నా నేను ఎప్పుడు నిడదవోలులో కానీ లేకపోతే రాజమండ్రి ఆఫీసులో కానీ అందుబాటులోనే ఉంటాను, క్షేత్రస్థాయికి వస్తాను. మీరు ఎప్పుడు ఏ కార్యక్రమాలు పిలిచినా వాటిని పరిష్కరిస్తాననేటువంటి మాటను మనవి చేస్తా ఉన్నాను.